ప్రపంచంలో అత్యంత ఖరీదైన చెట్టు గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. భారతదేశంలో వేలాది జాతుల చెట్లు మరియు మొక్కలు కనిపిస్తాయి. భారతదేశంలోని ఈశాన్య ప్రాంతం దాని జీవ వైవిధ్యం కారణంగా హాట్స్పాట్ ప్రాంతంగా పరిగణించబడుతుంది. ఇది అనేక రకాల జంతువులు మరియు మొక్కలకు నిలయం. సాధారణంగా మనము గంధపు చెక్క మరియు ఎర్రచందనం చెట్లు వంటి ఖరీదైన చెట్లని పిలుస్తాము. కానీ అంతకంటే ఖరీదైన చెట్టు ఉంది. అగర్వుడ్ అనేది ఈశాన్య భారతదేశంలో ఉన్న త్రిపుర రాజధాని అగర్తలాలో విస్తృతంగా పెరిగే చెట్టు. ఇప్పుడు ఈ అగర్వుడ్ ఉత్తరప్రదేశ్లో కూడా కనిపిస్తుంది. అగర్వుడ్ ఈశాన్య భారతదేశానికి చెందిన మంచి స్వదేశీ మొక్క. దీనిని చెట్టు దేవుడు అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలో మొదటిసారిగా అగర్వుడ్ సాగు ప్రారంభించబడింది. దీనికోసం ప్రయాగరాజ్లో ఒక నర్సరీ కూడా ఏర్పాటు చేయబడింది. అక్కడి నుండి దాని మొక్క రైతులకు అందుబాటులో ఉంటుంది. రైతులు ఈ చెట్టు యొక్క రెసిన్ మరియు కలప రెండింటి నుండి చాలా సంపాదించవచ్చు. విలువైన ఫర్నిచర్ అగర్వుడ్ చెట్టు నుండి తయారు చేయబడుతుంది. దీనిని పరిమళ ద్రవ్యాలు మరియు ధూపం కర్రలను తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ కారణంగానే ఈ చెట్టు ధర చాలా ఎక్కువగా ఉంటుంది. శాస్త్రవేత్త డాక్టర్ అలోక్ యాదవ ప్రకారం దీని కలపను మార్కెట్లో కిలోగ్రాముకు 2 లక్షల నుండి 73 లక్షల వరకు అమ్ముతారు. ఈ చెట్టు బంగారం కంటే ఖరీదైనదని ప్రజలు అంటూ ఉంటారు. ఈ కారణంగా దీనిని చెట్ల దేవుడు అని పిలుస్తారు. అటవీ పరిశోధన కేంద్రంలోని సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ అలోక్ యాదవ్ ప్రకారం 8 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత అగర్వుడ్ మొక్కలోకి ఒక పరాన్నజీవి ప్రవేశపెడుతుంది. తరువాత ఇన్ఫెక్షన్ తర్వాత ఈ మొక్క నుండి రెసిన్ బయటకు వస్తుంది. ఈ రెసిన్ నలుపు రంగులో ఘనంగా ఉంటుంది. ఈ రెసిన్ చెట్టు నుండి బయటకు వచ్చి చాలా విలువైనదిగా మారుతుంది. ఈ ప్రక్రియ జరగడానికి 2 సంవత్సరాలు పడుతుంది. చెట్ల నుండి నల్లద్రవం బయటకు రావడం ప్రారంభించిన తర్వాత వ్యాపారులు అగర్వుడ్ మొక్కలకు రైతుల నుండి బుక్ చేసుకుంటారని చెబుతారు. ఇక్కడే రైతుల లాభాలను ఆర్జించడం ప్రారంభిస్తారు. అటువంటి చెట్టు పెంపకం చాలా విలువైనది. అందుకే వ్యాపారులు స్వయంగా రైతులను కనుగొని దానిని ధరను నిర్ణయిస్తారు.